అతనికి ఎలా తెలుసు మీ ఆవిడ క్లోజ్‌గా ఉంటుంది, నీకు తెలియని వార్త?
గమనిస్తున్నాడు కదా మేడం.
ఆ?
క్లోజ్
అంటే వాళ్ళ కంపెనీయే కదా, వాళ్ళ కంపెనీలోని మిగిలిన
వాళ్ళ కంపెనీలో కాబట్టి ఓకే.
క్లోజ్నెస్ అంటే ఏంటి? వేరే వాళ్ళతో బైక్ల మీద ఎక్కి తిరగటం, లేదంటే వాళ్ళ రూమ్స్కి వెళ్ళటం అలాంటివా? మీరు చెప్పడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
అలా కాదు మేడం, అంటే కంపెనీలో వర్క్ పరంగా బాగా క్లోజ్
ఓకే, అలా ఉంటే తప్పే ఉంది. పద్దాక మరి మీ ఫ్రెండ్ ఎందుకు ఫోన్ చేసి చెప్పడం?
చెప్పాడు మేడం. అంటే కలుపుగోలుగా ఉంటుంది కదా, కొంచెం చూసుకో జాగ్రత్తగా అని చెప్పి.
సరే అయితే ఓకే.
నువ్వు బాగానే అన్నావు, ఉంటే ఏముంది తప్పే ఉంది మంచిదేగా అన్నావు, అయిపోయింది. తర్వాత ఏంటి?
తర్వాత ఏమైందంటే అప్పుడు మా మా ఆవిడ ఉంది కదా మేడం, కాబోయే భార్య, ఆవిడ ఏంటంటే నేను నేను మా అత్త బజార్కి వెళ్ళి వస్తున్నాం. బజార్కి వెళ్ళి వస్తున్న టైంలోని ఆవిడ వేరొక వ్యక్తి బైక్ మీద నడుము పట్టుకొని అతనితో క్లోజ్గా మూవ్ అయ్యి వెళ్తుంది మేడం. అది మేము చూసి సడన్గా షాక్ అయ్యాం.
మీ అత్త ఎవరు?
కాబోయే
వాళ్ళ అమ్మ నువ్వు షాపింగ్కి వెళ్తుంటే కూరగాయలకి వీళ్ళు కనిపించారా? సరిపోయింది.
అప్పుడే మీరిద్దరు షాపింగ్‌కి వెళ్ళటం ఏంటి నాన్న?
షాపింగ్ కాదు, బజార్కి వెళ్తున్నాం.
కాబోయే బ ఓకే. సర్లే.
బజార్కి వెళ్తున్నాం అంటే తన ఆఫీస్కి వెళ్ళింది కదా, మేము బజార్కి నార్మల్గా వెళ్తున్నాం అత్త నేను సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు ఇద్దరం షాక్ అయ్యాం.
సర్లే. హ్మ్. నువ్వు షాక్ అయ్యావా? మీ అత్తగారు కూడా షాక్ అయ్యారా?
అంటే మా అమ్మాయి ఏంటి అసలు వేరే కోళ్ళతో ఎలా ఉంటుంది, వేరే కోళ్ళతో ఇంత క్లోజ్గా ఉంటుంది ఏంటి?
నీతో ఉండొచ్చు కానీ వేరే వాళ్ళతో ఉండకూడదా? నీతో పెళ్ళి అవ్వలా ఏమీ లేదు, ఓ రూమ్లో ఉన్నారు, మీ అత్త కూడా నీతో కలిసిపోయింది. మీ అమ్మా నాన్నకు తెలుసా మీరు ఇలా ఉంటున్నారని ఒక రూమ్లో?
అమ్మ నాన్నకు తెలియదు మేడం. ఇంకా ఇంకా నేను చెప్దాం అనుకుంటున్నాను ఇంకా ముందు.
ఏది అన్నీ అయిపోయినాక
హ్మ్. తర్వాత?
అయితే అది చూసి షాక్ అయ్యాను మేడం. షాక్ అయిన తర్వాత నేను అడిగాను. అడిగిన తర్వాత అంటుంది మీ ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉంటే తప్పేంటి అన్నది మేడం. అంటే ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉంటారు మరీ అంత వాటేసుకున్నంత క్లోజ్గా ఉంటారు కదా అని చెప్పాను మేడం. అని చెప్పినప్పుడు ఇద్దరి మధ్య గొడవలు అయ్యాయి. అంటే నువ్వు నన్ను ఎలాగైనా అర్థం చేసుకుంటావు, నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి పరస్పరం గొడవలు అయ్యాయి. గొడవలు అయిన తర్వాత అప్పుడు నేనేంటంటే ఇంకా నేను ఆ అమ్మాయిని ఇంకా ఇష్టపడ వదిలేయలేదు మేడం, వదిలేద్దాం అని అనుకుంటున్నాను, ఫిక్స్ అయ్యాను.
ఇష్టపడట్లేదా? వదిలేసావా? వాళ్ళ అమ్మ ఏమంది? వాళ్ళ అమ్మ కూడా చూసిందిగా మీ అత్త కాబోయే అత్తగారు ఏమంది?
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఏముందంటే ఇంటికి రాని చెప్తాను దాని సంగతి చెప్పింది.
ఇంటికి వచ్చినా చెప్పిందా?
ఇంటికి వచ్చిన తర్వాత గట్టిగా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది, ఇంకోసారి ఇటువంటి అయితే చేస్తే బాగోదని వార్నింగ్ ఇచ్చింది.
బడిత పూజ చేసిందా? ఏం వార్నింగ్?
వార్నింగ్ ఇస్తే అప్పటికి నా ఫ్రెండ్ చెప్పిన మాట్లాడితే ఉన్నాయి కదా మేడం, అందరితో కలిసిపోయి ఉంటుంది అన్న విధానం మీద నేను ఇంక ఈ అమ్మాయి ఇంక ఎలాగే ఉంటుందేమో ఆల్రెడీ
అరే ఒకసారి చూసావు, ఆ అమ్మాయిని అడిగి నెక్స్ట్ టైం చెయ్యొద్దు అంటే అమ్మాయి చేస్తానందా చేయనందా అది చెప్పు నాకు.
అంటే బహుశా ఏంటంటే మీ ఫ్రెండ్ చెప్పిన దానికి ఈ బైక్ మీద వెళ్ళటానికి రెండు జత కలిసేటప్పటికి నీకు ఇంకా ఎక్కువ అనుమానం వచ్చింది.
ఎక్కువ
మీ అత్తగారికి తెలుసా మీరు వదిలేశారు, మీ ఇద్దరికి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చిందని?
తెలుసు, మా అత్తగారు తెలుసు.
మీ అమ్మగారికి
మా అత్తగారు తెలిసి ఏం చేశారంటే మా నా మీద నువ్వు కానీ మా అమ్మాయిని కానీ వదిలేస్తే నీ మీద రేప్ కేసు పెట్టి జైల్లో పెట్టేస్తాను.
కరెక్టేగా.
రేప్ కేసు.
కానీ ఆ అమ్మాయి మీద నాకు నమ్మకం లేదు మేడం.
నడుం పట్టుకొని వెళ్ళటం వేరు, ఇద్దరు నడుం పట్టుకుని ఒకే రూమ్లో కాపురం చేయడం వేరు. నడుం పట్టుకుని బైక్ మీద వెళ్ళిన దానికి పెద్ద ఫైన్ పనిష్మెంట్ ఏమి ఉండదు. ఒకే రూమ్లో ఉండి కాపురం చేశారు చూసావా, వాళ్ళ అమ్మ ఏ కేసు అయితే అందో ఆ కేసు ఫైల్ చేస్తే నువ్వు మినిమం సిక్స్టీ డేస్ జైల్లో ఉంటావు. చాలా పెద్ద కేసు కింద లెక్క అది.
అయినా కానీ మీ గ్రాఫ్ చూసావా? ఐదు నెలల్లో లవ్ స్టోరీ అంట, కలిసి ఉండటం అంట, ఒకరింటికి వెళ్ళటం వెళ్ళటం అంట, మీరు మీ అత్తగారితో బజార్కి వెళ్ళటం అంట, మీ వైఫ్ వేరే వాడి బండి ఎక్కటం, కంపెనీలు మారిపోవటం, ఒకే రూమ్లో ఉండటం. అబ్బా, ఒక ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు జరగవలసిన సినిమా అంతా కూడా ఐదు నెలల్లో చూపెట్టేశారు మీ ఇద్దరు.
అందులో కూడా అమ్మాయి జూనియర్, అందులో జాబ్ పోయింది, మళ్ళీ ఇంకో జాబ్ పెట్టించాడు ఈయన.
జాబు టక్ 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 టక్.
ఇప్పుడు ఏంటంటే మేడం, ఇప్పుడు నా మీద రేప్ కేసు పెట్టి నేను జైలుకి వెళ్తే మా నాన్నకి హార్ట్ అటాక్ మేడం. నేను జైలుకి వెళ్ళానంటే మా నాన్నగారు.
వేరే రూమ్‌లో కాపురం పెట్టేటప్పుడు ఆలోచించుకోవాలి కదయ్యా! ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళిపోతే ఊరుకుంటారా ఖాళీగా?
ప్రెగ్నెన్సీ ఏమైనా ఉందా అమ్మాయికి? ఏం లేదా?
లేదు, ప్రెగ్నెన్సీ అది.
మరి ఇంకేమైనా చెప్పాలి కదా నాన్న. కేవలం ఓకే వాటేసుకొని బండి మీద వెళ్ళటం అనేది తప్పే అనుకో, అట్లీస్ట్ నీకు తెలిసిన అది కాకుండా ఇంకేంటి, ఇంకేం లేదు. ఆ మాత్రం దానికి వదిలేస్తావు అమ్మాయిని? ఆ అమ్మాయిని సరిదిద్దుకొని ఒక మాట కూడా చెప్పవా?
కాదు, ఆ అమ్మాయిని బైక్ మీద పట్టుకోవడం గురించి వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. ఇంకేమన్నా దొరికాయా? ఇంకేమన్నా తెలుసా? చెప్పడానికి ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా?
ఆల్రెడీ తనకి పాత పరిచయాలు ఉన్నాయంట మేడం. ఆల్రెడీ అంటే ఫైవ్ మెంబర్స్తో.
నీకంటే ముందా? నీతో పాటా?
నాకంటే ముందే.
ఇదెవరు చెప్పారు మీకు?
ఏంటి మేడం?
ఇదెవరు చెప్పారు?
ఇది తను ఉన్న అంటే పాత కంపెనీలు అటు ఉంటుంటే తను వేరే దాంట్లో జాయిన్ అయ్యి ఉంటుంది కదా మేడం. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆల్రెడీ ఆమెకి పాత పరిచయాలు ఉన్నాయి, నీతో పాటు నువ్వు కాకుండా ముందుగా ఆల్రెడీ చాలా మందితో చేసింది అని
అనుమానం వచ్చి ఎంక్వైరీ చేశారు.
ఓ
చూసి ఎంక్వైరీ చేశాను.
అందరిని ఒక ఐదేసి నెలలకు వాడేసి వదిలేస్తా ఉంటదేంటి?
ఎంక్వైరీ చేస్తే అక్కడ ఆ కంపెనీకి వెళ్ళగానే అక్కడ మొత్తం చెప్పేశారు, మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పారు.
ఐదుగురు ఉండేవారంటే ఎవరు?
ఆ అమ్మాయి ఎలాంటిది,
ఐదుగురు బళ్ళు ఎక్కిందా? ఐదుగురితో పాటు తిరిగిందా? ఐదు
ఐదుగురితో కలిసి తిరిగిందంట మేడం.
ఆళ్ళతో పా ఆళ్ళతో కూడా ఎవరితోనైనా రూముల్లో ఉందంట? లివిన్‌లో ఎవరి దగ్గర లేదు.
నీకే నీకొక్కడికే ఈ ప్రివిలేజ్.
రూమ్లో ఉన్నది నాకు తెలియదు మేడం.
లవర్స్‌ని మాత్రం మెయింటైన్ చేసింది.
లవర్స్ని మాత్రం మెయింటైన్ చేసింది మేడం, ఐదుగురితో కలిసి తిరిగింది.
అది మీ అత్తగారిని అడిగావా? నువ్వు ఇట్లా ఈ అమ్మాయి మీ అమ్మాయి ఇలాంటిదండి అని?
అత్తగారిని అడగలేదు.
మరి అడగాలి కదా నాన్న.
నువ్వు కేసు పెట్టడానికి రెడీ అయ్యావు కదా,
ఆవిడ కేసు పెట్టండి అడిగినప్పుడు మరి మీ అమ్మాయి ఇలా తప్పు చేసింది కదా, మరి మీ అమ్మాయిని ఏం అడగరా అని చెప్పేసి మీ అత్తగారిని అడగలేకపోయావా? కూరగాయలకు మాత్రం షాపింగ్కి పట్టుకెళ్ళావు, ఇవి అడగవా?
ఐదుగురి మీద కూడా కేసు వెయ్యాలి కదా మీ అత్తగారు వెళ్ళి. ఐదుగురి మీద వెయ్యాలి, ఆ బండి ఎక్కినోడి మీద వెయ్యాలి.
ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా? ఇంతకుముందు వాళ్ళతో తిరిగినట్టు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్స్ ప్రూఫ్స్ అయితే ఏం లేవు మేడం. కాకపోతే వీళ్ళు కంపెనీకి మా ఎంక్వైరీ చేస్తే
ఆళ్ళు ఈళ్ళు చెప్పిన కబుర్లే నీకు.
సో కేవలం బైక్ ఇన్సిడెంట్ ఒకటే కాకుండా ఇంకా ఐదుగురితో తిరిగింది అన్న తర్వాత నువ్వు డిసైడ్ అయ్యావు ఇంక ఈ అమ్మాయి వద్దని. అవును అంతే కదా?
అంటే తన గురించి పూర్తిగా ఎంక్వైరీ చేశాను. అంటే ఈ అమ్మాయి ఆల్రెడీ ఇప్పుడు తిరిగింది కదా, ఇప్పుడే నా కళ్ళ ముందు ఎలాగా తిరిగిందంటే గతంలో ఇంకా ఎన్ని చేసి ఉంటుందని చెప్పి ఎంక్వైరీ చేస్తే
ఇప్పుడు నువ్వు మా దగ్గరికి ఎందుకు వచ్చావంటే సేఫ్గా ఎలా బయటపడాలి వితౌట్ రేప్ కేస్, అంతే కదా?
అంతే.
వాళ్ళు ఆ కేసు ఈ కేసు పెట్టకుండా సేఫ్గా ఎలా బయటపడాలి.
మీతో పాటు ఎవరైనా వచ్చారా ఇంకా?
మా నాన్నగారు
రూమ్ వెకేట్ చేసావా?
ఇక్కడ మేడం.
ఇప్పుడు మీ ఇద్దరు రూమ్ తీసుకొని ఉన్నారు కదా! వెకేట్ చేసావా? ఉన్నావా రూమ్‌లో?
ఏది వేకేట్ చేస్తాను అమ్మాయిలు.
నువ్వు వెకేట్ చేసావు. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఇప్పుడు కేసులేస్తానని వాళ్ళు భయపెడుతున్నారు.
అవును, కేసు లేదు. ఇప్పుడు నా మీద రేప్ కేసు పెట్టి నన్ను జైల్లో పెట్టేద్దామని చూస్తున్నారు మేడం. నన్ను కానీ జైల్లో పెట్టిస్తే మా నాన్నగారు హార్ట్ అటాక్ ఉంది మేడం.
మరి ఆయన్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు? ఇప్పుడు నీ భాగోతం విని ఇక్కడే పడిపోతే? చేసేటప్పుడు ఉండాలి కదా! తల్లిదండ్రుల మీద ప్రేమ ఇప్పుడు గుర్తొచ్చిందా?
వాళ్ళ ఎవ్వరు కూడా ఉంది, ఆ అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయిని కూడా ఒకసారి పిలుస్తానండి. అలేఖ్య గారు రండి. అమ్మ మీరు కూడా రండి.
మీ అమ్మగారు ఆవిడ?
నమస్తే.
చెప్పుడు మాటలు విని నిన్ను పెళ్లి చేసుకొని అంటున్నాడు. మీరిద్దరు ఒక టూ మంత్స్ నుంచి ఒక రూమ్ తీసుకొని సహజీవనం చేస్తున్నారంట, నిజమేనా? ఏ ధైర్యంతో చేస్తున్నావు తల్లి? పైగా మీ అమ్మ కూడా ఉంటదంట అసహ్యంగా. చేసుకుంటానంటే ముందే కాపురం చేస్తావా?
అదంతా అయిపోయింది. ఆయన ఏమంటున్నారంటే ఈవిడ వేరే అతనితో బైక్ మీద కూర్చొని నడుం గట్టిగా పట్టుకొని షికార్లు వేస్తుంది అని చెప్పేసి ఎలిగేషన్ వేస్తున్నాడు మీ మీద. అది నిజమా కాదా?
ఏమా నిజమా కాదా? నువ్వు చూసావుగా ఆ రోజు కూరగాయలకు వెళ్ళినప్పుడు, నువ్వు మీ అబ్బాయి కూరగాయలకు వెళ్తున్నప్పుడు ఈ అమ్మాయి ఎవరో నడుం పట్టుకుందట.
రోజు ఆరు గంటలకు వచ్చేది మేడం జాబ్కి వెళ్ళి. ఒక రోజు లేట్ అయింది మేడం. నేను ఫోన్ చేసిన, ఏ అమ్మ ఇంకా రాలేదు, లేట్ అయింది, పది కావచ్చు అంటే, లేదమ్మా వర్క్ ఉంది ఎక్కువ అని టెన్షన్ లో పెట్టేసింది మేడం నన్ను రెండు మాటలని. సరేలే పాపం టెన్షన్ లో ఉంది కదా మా అమ్మాయి జాబ్ చేస్తుంది అని చెప్పి నేను అర్థం చేసుకుని ఉండిపోయినా మేడం. అయితే ఈ అబ్బాయికి ఎవరు చెప్పినాడంటే మేడం, నేను చూసిన కానీ తల్లి మనిషి కదా మేడం, నేను బయట పెట్టలేదు. నేను వచ్చి అడిగిన, అయ్యా అమ్మ ఏమైందమ్మా బైక్ మీద తిరుగుతున్నావు అంటే, లేదమ్మా నువ్వు కానీ అపార్థం చేసుకుంటున్నావా, నేను ఆఫీస్లో చేస్తాను కాబట్టి పెన్సు కాదమ్మా, నేను అందుకే తిరిగినానమ్మా డ్రాప్ చేస్తానంటే అన్నది మా కూతురు. తల్లి మనిషి కాబట్టి నేను అర్థం చేసుకున్నా మేడం. ఈ అబ్బాయి కానీ చూసినాడంట, చూసి అక్కడికి వచ్చి నిలదీసినాడు, ఏం అత్తమ్మా మీ కూతురు ఇటు తిరుగుతుంది జాబ్ చేస్తుంది అని అన్నాడు కదా, అన్నావు కదా, ఇటు తిరుగుతుంది ఏంది అత్తమ్మ అంటే, అట్లా అనుకాక నాన్న జాబ్ చేస్తుంది కదా ఫ్రెండ్స్ అని అడి అనేది మాకు మా అమ్మాయి, నేను అడిగినాను నువ్వు అట్లా అపార్థం చేసుకోకు అనే దానిలో కన్నా అంటే అని నేను విచారించుకున్న అత్తమ్మ. ఇప్పుడు ఐదు జాబులు చేసిందంట, ఐదు ఆఫీసులు మారింది, రోజు మా ఆఫీసు మార్చినప్పుడల్లా రోజు ఒక్కొంత ఉంటుందంట అని చెప్పాడు. చెప్తే నేను ఏమన్నాను, అట్లా అట్లా అనుకాక నాయన గ్రూపులు ఉన్నాయి నీ దగ్గర చూపినానా, నేను మా అబ్బాయిని నేను అడుగుతాను, మా అమ్మాయి తప్పు లేకుండాను నా కూతురు అనే కదా అని నేను చెప్పిన. గ్రూపులు లేవు అత్తమ్మ అన్నాడు. గ్రూపులు లేకుండా నువ్వు ఎట్లా చెప్తావు మంది మాటలు విని అని చెప్పిన నేను. అయితే నేను చేసుకుని పెళ్ళి అత్తమ్మ అన్నాడు. అంటే ఇప్పుడు చెట్టా పట్టలు వేసుకొని అన్నీ తిరిగినావు, లోకం అంతా చూసేదాకా, మీ ఇంట్లో ఒప్పుకున్నారు మా ఇంట్లో ఒప్పుకున్నాడు, ఇప్పుడు పెళ్ళి చేసుకుని అంటే ఎట్లా చెప్పు అని నేను అన్నాను. అంటే నేను చేసుకొని ఏం చేసుకుంటావు చేసుకో అంటే, ఆ మాట నాకు నువ్వు అంత మాట నాకు, మా అమ్మాయిని నేను అడుగుతాను, ఇప్పుడు మా అమ్మాయిని ఎవరు చేసుకుంటారు, నువ్వు వాడుకొని వదిలేసినావు మొత్తము, చెట్టా పట్టలు వేసుకొని మళ్ళీ తిరిగేసినావు మొత్తం ఊరల్లా తిరిగేదాకా చేసినావు, రేపు పొద్దున దాన్ని చేసుకోంటే ఎవరు చేసి చేసుకోరు అని చెప్పి అబ్బాయిని అడిగిన. ఏమైనా చేసుకుని నేను చేసుకున్నాను గట్టిగా మాట్లాడాడు మేడం. గట్టిగా మాట్లాడితే పెద్ద గొడవలు అయినా ఇద్దరికి. అయినాక
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.